శ్రీరామ జయ రామ జయ జయ రామ. Bhale Baala Kathalu BBK ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ తోటి కమెంట్స్ తోటి మరింత ప్రోత్సాహాన్ని అందించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దీపావళి గురించి. దీపావళి పండుగ ఎలా వచ్చింది అనే దాని గురించి తెలుసుకుందాం. పూర్వం వరాహస్వామికి భూదేవికి పుట్టినవాడే నరకాసురుడనేటువంటి రాక్షసుడు, అంటే డిమాన్ అన్నమాట. వరాహస్వామి అంటే విష్ణుమూర్తి అవతారం. దశావతారాలలో ఇది ఒక అవతారం. దశావతారాలు అంటే బ్యాడ్ పీపుల్ని కిల్ చేయడానికి విష్ణుమూర్తి 10 డిఫరెంట్ ఫామ్స్లో భూమి మీదకి వచ్చాడు. దాంట్లో ఈ వరాహస్వామి అవతారం కూడా ఒకటి. అయితే ఆ నరకాసురుడు పుట్టిన తర్వాత భూదేవి వీడు మన బిడ్డ కాబట్టి వీడిని మీరు మాత్రం చంపకూడదు అని ఆయనని అర్థించింది, అంటే రిక్వెస్ట్ చేసిందనమాట. అప్పుడు వరాహస్వామి కూడా ఆమెకి ఒక వరాన్ని ఇచ్చాడు, బూన్ని. వీడిని నేను చంపను, కానీ ఇతడికి నీ చేతిలోనే మరణం ఉంటుంది అని చెప్పి వరాన్ని ఇచ్చాడు. అప్పుడు భూదేవి ఈ వరాన్ని పొందిన తర్వాత కొంత సంతోషించింది. తర్వాత ఆ నరకాసురుడనే రాక్షసుడు పెరిగి పెద్దవాడై ప్రాగ్జ్యోతిషపురం అనేటువంటి రాజ్యానికి రాజయ్యాడు, అంటే కింగ్డమ్ని రూల్ చేశాడనమాట. ఆ తరువాత ఆ నరకాసురుడు తన బలాన్ని మరింత పెంచుకోవడం కోసం, అంటే మోర్ స్ట్రెంగ్త్ కోసము, మోర్ పవర్స్ కోసము బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. అంటే పెనెన్స్ అంటామన్నమాట, అంటే డీప్ మెడిటేషన్ లాగా. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై అతనికి మరణం లేకుండా వరాన్ని అడిగితే, నీకు నీ తల్లి చేతిలో తప్ప వేరే ఎవరి చేతిలోనూ మరణం సంభవించదు అని వరాన్ని ఇచ్చాడు. అంటే మీ మామే నిన్ను కిల్ చేస్తుంది, మీ అమ్మ చేతిలోనే నువ్వు చనిపోతావు అని చెప్పాడనమాట. వీడికి గర్వం పెరిగిపోయింది. అంటే తల్లి ఎప్పుడు బిడ్డని చంపదు కదా, కాబట్టి మా అమ్మ నన్ను చంపదు కాబట్టి నాకు అసలు మరణమే లేదు, నేను ఇప్పుడు ఇమ్మోర్టల్ అయిపోయాను అని వాడికి ప్రౌడ్నెస్ పెరిగిపోయింది. దానితో వాడు దేవలోకానికి వెళ్ళి అక్కడ ఉండే ఇంద్రుని మీద తన బలప్రయోగంతో సింహాసనాన్ని లాక్కున్నాడు. అంటే తన త్రోన్ని తను ఆక్యుపై చేశాడనమాట. మనం ఉండేటువంటి ఈ లోకాన్ని భూలోకము అంటాం, అంటే ఇది ఒక యూనివర్స్ అనమాట. దేవతలుండే లోకాన్ని దేవలోకము, స్వర్గలోకము అంటాము. ఇప్పుడు వాడు దేవలోకానికి వెళ్ళాడు, అంటే అది ఒక డిఫరెంట్ యూనివర్స్ అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ ఇంద్రుని మీద యుద్ధం చేసి ఇంద్రుని సింహాసనాన్ని అంటే త్రోన్ని, ఆ తర్వాత ఇంద్రుని తల్లి అయిన అదితిదేవి యొక్క చెవి కుండలాల్ని తీసుకున్నాడు. అంటే ఇంద్రుని మాం పేరు అదితి.
ఆమెకి ఉండే ఇయర్ రింగ్స్ని వాడు స్టీల్ చేశాడనమాట. అప్పుడు లేడీస్ మీద జరిగినటువంటి ఈ ఇన్సల్ట్కి, అంటే ఆడవాళ్ళని పరాభవించినందుకు చాలా బాధపడ్డాడు దేవేంద్రుడు. దేవేంద్రుడు అంటే ఇంద్రుడే. అయితే ఎందుకు బాధపడ్డాడు అంటే తన తల్లి కదా, ఆమెని ఇన్సల్ట్ చేసినందుకు నేను దేవతలకి రాజయ్యుండి కూడా నేను వీడిని వరం వల్ల ఏమీ చేయలేకపోతున్నానే అని బాధపడ్డాడు. ఆ తర్వాత అంతటితో వాడి ఆగడాలు ఆగలేదు. అంటే వాడు ఇంకా కూడా బ్యాడ్ థింగ్స్ చేశాడనమాట. వాడు భూలోకంలో ఋషులని, మునులని, అంటే గ్రేట్ సేజెస్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా పెనెన్స్ చేసుకొనివ్వకుండా, వాళ్ళు వర్షిప్ చేయనివ్వకుండా వాళ్ళని అందరినీ కూడా ఇన్సల్ట్ చేస్తూ వాళ్ళని టార్చర్ చేస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళనందరినీ హింసిస్తూ ఉన్నాడనమాట. ఆ తర్వాత 16,000 మంది రాజకన్యలని తీసుకొని వచ్చి తన చెరసాలలో బంధించాడు. అంటే 16,000 మెయిడెన్స్ని వాడు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి వాడి రాజ్యంలో, వాడి కింగ్డంలో ఉండేటువంటి జైల్లో పెట్టాడు. దేవతలందరూ కలిసి భూలోకంలో ద్వారకా నగరంలో ఉండేటువంటి శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకోవాలి అనుకున్నారు. ద్వారకా నగరానికి వారందరూ కలిసి వచ్చారు. వచ్చి అక్కడ జరిగినటువంటి కష్టమంతా చెప్పారు. అక్కడ నరకాసురుడు చేసినటువంటి పనులని చెప్పారనమాట. అది విని అదితిదేవి యొక్క చెవి కుండలాలని వాడు తీసుకున్నందుకు శ్రీకృష్ణ పరమాత్మునికి చాలా కోపం వచ్చింది. అదితిదేవి అంటే దేవతలందరికీ తల్లి, తనకి కూడా తల్లి వంటిది. అంటే శ్రీకృష్ణుడు కూడా ఆమెని తన మామ్ లాగానే భావిస్తాడనమాట. అందుకనే ఆయనకి అంత కోపం వచ్చింది. అంతేకాదు, పక్కనే ఉన్నటువంటి సత్యభామకి కూడా అదితిదేవి కుండలాలను తీసుకున్న విషయం తెలియగానే లేడీస్ అందరికీ జరిగిన ఇన్సల్ట్ లాగా ఫీల్ అయ్యి ఆమె కూడా చాలా కోప్పడింది. దేవతలందరూ చెప్పిన విషయాన్ని విని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇప్పటి వరకు వాడు చేసినటువంటి పాపాలకి శిక్షించే సమయం ఆసన్నమైంది, అంటే వాడు చేసిన సిన్స్ అన్నిటికీ పనిష్మెంట్ ఇచ్చే టైం వచ్చేసింది అని చెప్పాడు శ్రీకృష్ణుడు. వెంటనే యుద్ధానికి వెళ్ళి వాడిని చంపి మీకు ఈ కష్టాల నుంచి విముక్తిని కలిగిస్తాను అని మాట ఇచ్చాడు. అంటే ప్రామిస్ చేశాడనమాట. ఏమని? బ్యాటిల్ చేసి వాణ్ణి కిల్ చేసి తన టార్చర్ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా సేవ్ చేస్తాను అని చెప్పాడనమాట. దాంతో సత్యభామ కూడా నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తాను అని మాట్లాడింది. సరే అని ఇద్దరూ కలిసి గరుడ మీద ఎక్కి, గరుడ అంటే ఎవరు? ఈగల్ అనమాట. కింగ్ ఆఫ్ ఆల్ బర్డ్స్ అనమాట. విష్ణుమూర్తి యొక్క వాహనం. అంటే శ్రీకృష్ణ పరమాత్మునికి కూడా వాహనమే కదా. కాబట్టి ఆ గరుడుని మీద ఎక్కి శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామ ఇద్దరూ కలిసి ప్రాగ్జ్యోతిషపురానికి బయలుదేరారు. ప్రాగ్జ్యోతిషపురం చేరగానే అక్కడ నరకాసురుడితో ఘోరమైన యుద్ధం చేశారు. అంటే హారిబుల్గా ఉండేటువంటి బ్యాటిల్ జరిగింది వాళ్ళ మధ్యలో. ఒకరి మీద ఒకరు అస్త్రాలు ప్రయోగించుకున్నారు. అంటే సూపర్ న్యాచురల్ వెపన్స్ అన్నమాట. ఒకరి మీద ఒకరు సూపర్ న్యాచురల్ వెపన్స్ తోటి హారిబుల్గా బ్యాటిల్ చేశారు. అలా బ్యాటిల్ జరుగుతూ ఉండగా కొంత సమయం తర్వాత నరకాసురుడు శ్రీకృష్ణుని మీద ఒక వెపన్ని ప్రయోగించాడు. అంటే ఒక వెపన్ తోటి అటాక్ చేశాడనమాట. అది కూడా సూపర్ న్యాచురల్ వెపనే. అప్పుడు శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్టు, అంటే ఫెయింట్ అయినట్టుగా ప్రిటెండ్ చేశాడు. ఎందుకు అంటే ఆయనకి వరం ఉంది కదా, తల్లి చేతిలోనే మరణించాలి అని, అంటే మదర్ చేతిలోనే వాడు డై అవుతాడు అని తెలుసు కదా, అందుకోసమే ఆయన సత్యభామ రియాక్ట్ అవ్వడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. ఆయన ఫెయింట్ అవ్వగానే సత్యభామకి చాలా కోపం వచ్చింది. నా భర్త మీదనే నువ్వు వెపన్ని, ఆయుధాన్ని ప్రయోగిస్తావా అని ఆమె చాలా కోపంతో పైకి లేచింది. అప్పుడు ఆమెను చూస్తే గొప్ప వీర వనితలాగా కనిపించింది. అంటే గ్రేట్ వారియర్ లాగా, లేడీ వారియర్ లాగా కనిపించిందనమాట. అది చూసి వాడికి కూడా భయం వేసింది. వెంటనే ఆమె బౌ అండ్ యారోని తీసుకుందనమాట. అంటే విల్లు మరియు బాణము తీసుకుంది. రెండిటిని తీసుకొని వాడి మీద అస్త్రాన్ని సంధించబోయింది. అంటే సూపర్ న్యాచురల్ వెపన్ని వాడి మీద వేయబోయింది. వెంటనే ఆమెకి ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. అంటే అప్పుడు వరకు ఆమెకి గుర్తులేదనమాట. అప్పుడే ఫ్లాష్ అయ్యింది. ఏమని అంటే, ఆమె భూదేవిగా ఉన్నప్పుడు వరాహస్వామి ఈ నరకాసురుడు నీ చేతిలోనే మరణిస్తాడు, వీడికి నీ చేతిలోనే మరణం అని చెప్పినటువంటి బూన్ ఆమెకి ఇప్పుడు రికలెక్ట్ అయ్యింది. అంటే ఆమెకి ఫ్లాష్ లాగా అది గుర్తొచ్చిందనమాట. అది రాగానే ఆమె ఒక్క నిమిషము అయ్యో నా బిడ్డని నేనే చంపాలా అని బాధపడింది. అంటే వరి అయిందనమాట, సన్నని కిల్ చేయాలా అనేసి. తర్వాత వీడు రాక్షసుడు డీమాన్, వీడి వల్ల చాలా మందికి కష్టాలు ఉన్నాయి, లోకమంతా బాధపడుతూ ఉంది, ఇలాంటి వాడు ఇక బతికి ఉండకూడదు, అంతేకాదు నా భర్త మీద కూడా వీడు అటాక్ చేశాడు. అంటే ఎవరైనా హస్బెండ్ మీద అటాక్ చేస్తే ఏ వైఫ్ ఊరుకుంటుంది చెప్పండి? కాబట్టి ఆమె వెంటనే బాణంతోటి వాణ్ణి చంపేసింది. వాడికి కూడా భూదేవి కనిపించింది. అంటే తన తల్లే తనని చంపుతుంది, బ్రహ్మదేవుడు చెప్పినటువంటి వరము నిజమయ్యింది, ఇక నాకు చావు తప్పదు అని వాడు కూడా అనుకున్నాడు. వెంటనే వాడు చనిపోయాడు. దాంతో దేవతలందరూ కూడా పూల వర్షం కురిపించారు. అంతేకాదు అప్పుడు దాకా ప్రిటెండ్ చేస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా లేచి సత్యభామని చాలా మెచ్చుకున్నాడు. అంతటితో నరకాసురుడి వధ పూర్తి అయింది. అంటే నరకాసురుడు డై అయ్యాడు. దీని తర్వాత జనులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వెంటనే అందరి జీవితాల్లోనూ చీకట్లు మాయమయ్యాయి. 16,000 మంది రాజకన్యలని శ్రీకృష్ణ పరమాత్ముడు చెరసాల నుండి విడిపించాడు. అంటే వాళ్ళకి జైలు నుంచి లిబర్టీ దొరికింది. అప్పుడు వెంటనే వాళ్ళు సత్యభామకి శ్రీకృష్ణ పరమాత్మునికి కృతజ్ఞతలు తెలుపుతూ, అంటే thanks చెప్తూ వాళ్ళకి నమస్కారం చేసుకున్నారు. ఈ రకంగా నరకాసురుడు చనిపోయినటువంటి రోజుని నరక చతుర్దశిగా చేసుకుంటారు అని కృష్ణ పరమాత్ముడు ఆ రోజు భూదేవితో అన్నాడు. అందుకనే మనము ఆ రోజుని నరక చతుర్దశిగా చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఆ పక్క రోజు వాడి వల్ల చీకట్లు తొలగిపోయాయి కదా, కాబట్టి అందరూ ఇళ్ళంతా దీపాలతో చక్కగా దీపావళి పండుగని జరుపుకుంటున్నాము. ఇదే మన దీపావళి పండుగ యొక్క ప్రత్యేకత. అంటే దీని ఇంపార్టెన్స్ ఇదే అన్నమాట. మీకు ఈ కథ నచ్చింది కదా, ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కథతో కలుసుకుందాం. అప్పటి వరకు కథ కంచికి మనం ఇంటికి. కృష్ణ అర్పణం.